సార్ ఇన్ని దినాలు ఇంటి దగ్గర తెచ్చిస్తాను సార్ వాలంటీర్లు. ఇప్పుడు అక్కడికే రమ్మంటాను, నేను పోలేను సార్. ఇదంతా ఇది ఇదంతా తెలుగుదేశం వాళ్ళు చేస్తాను నేను సార్. సార్ ఇంతకుముందు వాలంటీర్ తెచ్చిస్తాను నేను సార్. ఇప్పుడు ఆటికి రమ్మంటాను, నేను నేను పోలేను సార్. ఏం చేయాలి, భయం అవుతాను సార్.
అదే సార్, ఇన్నాళ్ళు వచ్చి వాలంటీర్లే ఇంటికాడ ఇస్తూ ఉన్నారు సార్. ఇప్పుడు నేను పట్టేకి అయ్యలే, వాడిని ఎత్తేకి అయ్యలే అయ్యలే. ఇప్పుడు వా chandrababu చేసిన పనికి ఏమో రావద్దు ఇవ్వద్దు అని చెప్పుకున్నారంట. ఇప్పుడు ఇంటికాటికి వచ్చే పనిలే. ఇంక నేను ఎట్లా ఎత్తుకోవాలా, ఎట్లా ఎత్తుకురావాలా వాడిని? ఆటోలో కూర్చొని పెట్టాలన్నా కూడా ఇద్దరు మనుషులు పట్టాలా. ఏ మగవాడిని పట్టుకునేది? మా ఇంట్లో ఎవరు మగబిడ్డలు లేరు, ఈ అప్ప ఒకడే.
ఏనా మీకు పింఛన్ వచ్చిందా ఈసారి?
సార్ లేదు సార్, ఇన్ని దినాలు వాలంటీర్ తెచ్చిస్తాను సార్.
ఆ,
ఇప్పుడు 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 టీడీపీ వాళ్ళు వచ్చి అక్కడికే అక్కడికే సచివాలయం దగ్గర రమ్మని అన్నాడు సార్.
ఆ, ఆ. మీ అమ్మ ఏడుంది?
మా అమ్మ మా అమ్మ కూలి కూలి నలిగిపోతుంది సార్.
ఈ అమ్మ మీ అమ్మ? ఆ. ఎట్లమ్మా ఇప్పుడు ఆయన ఎట్లా పిలుచుకొని పోతావు పింఛన్కి?
ఎట్లా పిలిచిపోయేది సార్ నేను? ఈ పట్టల్లా ఎత్తల్లా కూర్చొని పెట్టాలా?
ఆ. ఇన్ని రోజులు వాలంటీర్లు వచ్చి ఇస్తున్నారు ఇక్కడ,
అవును సార్.
అవును సార్.
ఎన్నో తారీఖు ఇస్తాండ్రా?
బాగుండిందా?
ఒకటో తేదీ తెల్లారి కొన్ని తెచ్చేసాను సార్.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు పరిస్థితి?
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా సార్ వాళ్ళని రమ్మంటున్నారు, ఏం చేయాలి?
ఇంకేం చేయలే.
నువ్వు ఎట్లా పోతావు పాపము?
ఆటోకి ఇటు మాట్లాడుకుని పైసా వాళ్ళు ఇంకేం చేయాలి?
నువ్వు ఎట్లా నిన్ను ఆయన ఎత్తాలంటే ఎట్లమ్మా?
ఎట్లా ఎవరినన్నా అట్లా పట్టుకోను, ఏం చేసేదో ఏం.
ఎవరు చేయండి మీకు పింఛను రాకూడదు, ఇంటికి తే- తేకూడదు అని ఎవరు చెప్పిందే?
ఆయన టీడీపీ వాళ్ళే సార్,
టీడీపీ వాళ్ళ? ఎవరా టీడీపీ వాళ్ళ?
తెలుగుదేశం వాళ్ళు సార్.
తెలుగుదేశం వాళ్ళ? వాలంటీర్లకి ఇవ్వద్దు అని.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.